Praise the lord. సామెతల గ్రంథం చదవడం వల్ల కలిగే లాభాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. సామెతల గ్రంథంలో చాలా విలువైన జ్ఞానం కలిగిన మాటలు వ్రాయబడి ఉన్నాయి. ఈ గ్రంథం చదవడం వల్ల మనమందరం ఎంతో జ్ఞానవంతులం అవుతాం. మనం ఎలా జీవించాలో, ఎలా ప్రవర్తించాలో, దేవుని యందు భయభక్తులు కలిగి ఎందుకు జీవించాలో ఈ గ్రంథంలో వ్రాయబడి ఉన్నాయి. కాబట్టి ఈ గ్రంథాన్ని చదివి అర్థం చేసుకుని పాటిస్తే మనం కూడా గొప్ప జ్ఞానం గల జీవితాన్ని జీవించగలం. జ్ఞానం ఉండడం వల్ల ఒకరు భూమి గుండ్రంగా ఉందని చెప్పారు, మరో వ్యక్తి భూమికి ఆకర్షణ శక్తి ఉందని చెప్పాడు, ఇంకో వ్యక్తి కరెంట్ బల్బును కనుగొన్నాడు, మరో వ్యక్తి ఆపరేషన్లు సులువుగా చేయడానికి మత్తు మందును కనుగొన్నాడు. ఓ వ్యక్తి విమానాన్ని కనుగొంటే మరో వ్యక్తి ట్రైన్ కనుగొన్నాడు, ఇంకో వ్యక్తి ర్యాకెట్ను కనుగొని అంతరిక్షంలోనికి వెళ్ళి వచ్చాడు. ఒకరు టెలివిజన్ కనుగొంటే మరొకరు ఫోన్ కనుగొన్నారు. ఇలా జ్ఞానం వల్ల ఎందరో వ్యక్తులు ఎన్నెన్నో అద్భుతమైన వస్తువులను కనుగొన్నారు. ఇదంతా దేవుడు మనకిచ్చిన జ్ఞానం వల్లే మనిషి సాధించగలుగుతూ ఉన్నాడు. ఎంతో జ్ఞానం కలిగిన మనిషి, ఎన్నో సాధించగలిగిన మనిషి ఒక్కోసారి ఎదుటి వ్యక్తితో ఎలా మాట్లాడాలో, ఎలా ప్రవర్తించాలో మాత్రం తెలుసుకోలేకపోతూ ఉన్నాడు. కాబట్టి మనం ఎలా జీవించాలో, ఎదుటివారితో ఎలా మాట్లాడాలో సామెతల గ్రంథం చదివితే తెలుస్తుంది. ఈ సామెతల గ్రంథాన్ని దావీదు కుమారుడైన సొలొమోను రాజు వ్రాసినప్పటికీ ఇవి దేవుడు సొలొమోనుకు ఇచ్చిన జ్ఞానాన్ని బట్టి వ్రాయబడ్డాయి. అంటే ఇవన్నీ దేవుడే మనకు చెప్పే మాటలు. కాబట్టి సామెతల గ్రంథాన్ని జాగ్రత్తగా చదివి అర్థం చేసుకుని పాటిద్దాం. మొదటి వచనంలో ఈ విధంగా వ్రాసి ఉంది: దావీదు కుమారుడును సొలొమోను రాజునైన సొలొమోను సామెతలు. అంటే ఇశ్రాయేలు రాజ్యానికి దేశానికి రాజైన దావీదు కుమారుడైన సొలొమోను రాజు ఈ సామెతలు వ్రాశాడు అని ఈ మొదటి వచనం స్పష్టంగా చెబుతోంది. సొలొమోను రాజుకి దేవుడే స్వయంగా గొప్ప జ్ఞానాన్ని ఇచ్చినట్లుగా బైబిల్ నందు చదువుతాం. అతనికి ముందు తరాలలో గాని అతని తర్వాత తరాలలో గాని అంత జ్ఞానవంతుడు భూమి మీదే లేడని బైబిల్ చెబుతోంది. అంత గొప్ప జ్ఞానవంతుడు చెప్పిన ఈ సామెతలను చదివి వాటిని పాటిస్తే మనం కూడా జ్ఞానవంతులం అవుతాం. సామెతల గ్రంథంలోని మొదటి అధ్యాయంలో తర్వాతి 5 వచనాలలో ఈ సామెతల గ్రంథం చదవడం వల్ల కలిగే లాభాలేమిటో వ్రాయబడ్డాయి. అవేంటంటే, రెండవ వచనం, జ్ఞానమును ఉపదేశమును అభ్యసించుటకును వివేక సల్లాపములను గ్రహించుటకును. అంటే జ్ఞానాన్ని ఉపదేశాలను నేర్చుకోవాలి అంటే వివేకంగా మాట్లాడాలి, వివేకంగా ప్రవర్తించాలి అంటే ఈ సామెతల గ్రంథాన్ని చదివి అర్థం చేసుకుని పాటిస్తే ఖచ్చితంగా మనకు జ్ఞానం వస్తుంది, వివేకం వస్తుంది అని ఈ రెండవ వచనం తెలియచేస్తూ ఉంది. మూడవ వచనం, నాలుగవ వచనంలో ఈ విధంగా ఉన్నాయి.
నీతి న్యాయ యథార్థతలను అనుసరించుట యందు బుద్ధి కుశలత ఇచ్చు ఉపదేశము నొందుటకును, జ్ఞానము లేని వారికి బుద్ధి కలిగించుటకును, యవ్వనులకు తెలివియు వివేచన పుట్టించుటకును తగిన సామెతలు. సామెతల గ్రంథం చదవడం వల్ల నీతిగా జీవించడం నేర్చుకుంటాం, యథార్థంగా జీవించడం, బుద్ధి కుశలత, ఉపదేశాలు నేర్చుకుంటాం. జ్ఞానం లేని మనకు జ్ఞానం, బుద్ధి వస్తుంది. వయసులో ఉన్న యువకులకు యువతులకు కూడా ఇతరులతో ఎలా మాట్లాడాలో, ఎలా ప్రవర్తించాలో, ఎలా జీవించాలో అనే తెలివి, వివేచన కలుగుతాయి. అందుకు సంబంధించిన సామెతలే ఇందులో వ్రాయబడ్డాయి. 6వ వచనం, వీటి చేత సామెతలను, భావసూచక విషయములను, జ్ఞానుల మాటలను, వారు చెప్పిన గూఢవాక్యములను జనులు గ్రహించుదురు. అంతేకాదు, ఒక్కోసారి కొందరు జ్ఞానులు చెప్పే మాటలు, గూఢార్థాలతో చెప్పే మాటలు మనకు అర్థం కావు, వాటి భావాలు మనకు తెలియదు. ఇలా మనకు అన్నీ అర్థం కావాలి, అన్ని విషయాలు తెలియాలి అంటే గనుక ఈ సామెతల గ్రంథాన్ని చదివితే ఆ విషయాలు కూడా మనకు తెలుస్తాయి అని ఈ 6వ వచనం చెప్తుంది. చిన్న పిల్లల దగ్గర నుండి ముసలివారి వరకు జ్ఞానం లేని వారు అనేక మంది మనలో ఉన్నారు. వారందరికీ జ్ఞానం కావాలి అంటే, వివేకం కావాలి అంటే, ఎదుటివారితో ఎలా మాట్లాడాలో, ఎలా ప్రవర్తించాలో, ఏ విధంగా జీవించాలో, ఎలా జీవిస్తే దేవుని యందు భయభక్తులతో దేవునికి ఇష్టమైన వారిగా ఎలా జీవిస్తామో ఆ విషయాలన్నీ ఈ సామెతల గ్రంథంలో వ్రాయబడి ఉన్నాయి. ఈ రోజుల్లో యువకులు, యువతులు జ్ఞానం లేక, ఎలా జీవించాలో, ఎలా ప్రవర్తించాలో తెలియక తప్పు మార్గాలలో నడిచి అనేక ఇబ్బందులకు గురవుతున్నారు. జ్ఞానం లేకపోవడం వల్ల ఎన్నో సమస్యల్లో చిక్కుకుంటున్నారు. కొందరైతే తమ జీవితాల్ని నాశనం చేసుకుని చివరకు ఆత్మహత్యలు కూడా చేసుకుంటున్నారు. వారి వల్ల వారి తల్లిదండ్రులు ఎంతో మానసిక బాధను జీవితాంతం అనుభవిస్తున్నారు. మన కుటుంబాలలో కూడా పిల్లల వల్ల బాధలు పడే తల్లిదండ్రులు ఎందరో ఉన్నారు. తల్లిదండ్రుల వల్ల బాధలు పడే పిల్లలు కూడా ఉన్నారు. ఇలాంటి సమస్యలన్నిటి నుండి మనం తప్పించబడాలి, రక్షించబడాలి అంటే మనం జ్ఞానంగా ప్రవర్తించాలి. కాబట్టి తప్పనిసరిగా ఈ సామెతల గ్రంథాన్ని చదివి అర్థం చేసుకొని ఆ ప్రకారంగా జీవించాల్సిందే. కానీ ఈ రోజుల్లో బైబిల్ చదవాలి అనే కోరిక ఉన్నవారు చాలా తక్కువ మంది ఉన్నారు. అందుకే ఇక నుండి ఈ సామెతల గ్రంథంలోని వచనాలను తీసుకొని వివరంగా మీకు చెప్పడానికి ప్రయత్నిస్తాను. కాబట్టి ఈ వీడియోలు చూస్తూ దేవుని యొక్క జ్ఞానాన్ని పొందుతారని ఆశిస్తున్నాను. Praise the lord. Me brother Benhur babu.